దేవా దిగిరమ్ము, వారి నుండి నన్ను విడిపించుమని ప్రార్థించి ఏమంటున్నాడో గమనించండి దయచేసి. మళ్ళా ఒకసారి 70వ కీర్తనలోకి రండి, 3వ వచనం. ఆహా ఆహా అని పలుకువారు తమకు కలిగిన అవమానమును చూచి విస్మయముందుదురుగాక. విస్మయం అంటే ఆశ్చర్యం. దేవుడు వాళ్ళ సిగ్గు తీస్తాడట. అరే రే రే రే, ఐసా కైసా హో గయా, ఎట్లెట్లా జరిగిందండి, అనుకున్నది ఒకటి, జరిగింది వేరొకటి. దావీదుకి ఏదో చేద్దామనుకుంటే మా మీదకే వచ్చింది. మొర్దెకైని ఉరితీద్దామనుకుంటే అదే కొయ్య మీద హామాను ఉరితీశారు. ప్రియులారా, వాడు అనుకొని ఉంటాడు, వాడి ముఖాన నల్లగుడ్డ కప్పేసి ఉరికొయ్య దగ్గరికి తీసుకెళ్తుంటే హామాను ఏమనుకున్నాడో విస్మయం ఉంది. విస్మయం. ఏం హామానుని చివరి కోరిక ఏమన్నా ఉందా అంటే, ఏం లేదు సార్, నాకు విస్మయం అగుచున్నది, వాణ్ణి ఏడదీద్దామనుకుంటే అదే ఉరికొయ్య మీద నన్ను వేలాడదీస్తున్నారు ఏమిటి, అది విస్మయం అగుచున్నది అంటే చెప్తారు. అట్లా యెహోవా దేవుని సంగతి అట్లే ఉంటుంది. ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన ఒక్కడే మహాశ్చర్య కార్యములు చేయవాడు. ఇటువంటివి కూడా ఆశ్చర్యకార్యాలు. ఉరి తీద్దామనుకున్న వాడిని వాడినే ఉరి తీస్తాడు. ఎవడైతే దేవుని ప్రజల మీద కుట్ర చేస్తాడో వాళ్ళని ఆయన మట్టు పెట్టేస్తాడు. ఇది దేవుని బలమైన హస్తం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, వారు విస్మయమొందినట్లుగా దేవుడు వారికి నాశనం కలిగిస్తాడట. తమకు కలిగిన అవమానమును చూసి విస్మయముందుదురుగాక. అంతకుముందేమో ఆహా ఆహా అన్నారట. ఏమన్నారు? ఎందుకు ఆహా ఆహా అన్నారు? దావీదుకు కలిగిన సమస్యలను బట్టి, ఆయనకు వచ్చిన రోగాన్ని బట్టి, కుదరని రోగాన్ని బట్టి, సమస్యలను బట్టి ఆహా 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 అన్నారట. దేవుడు వచ్చి చెయ్యి ఇట్లా జస్ట్ ఇట్లా అన్నాడు అంతే. ఉల్టా పల్టా హోజా, వాడు ఆహా ఆహా మర్చిపోయి అయ్యో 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 అంటాడు. ఏందిరా అయ్యా ఆహా ఆహా పోయి అయ్యో అయిపో. దేవుడు తన బిడల పక్షంగా దిగి వచ్చినప్పుడు దేవుని ప్రజల శత్రువులందరూ ఆర్తనాదాలు చేస్తారు. కుయ్యో ముర్రో అంటారు. ఇప్పటి నుంచో నేర్చుకోవాలి వాళ్ళందరూ. అద్దం ముందు నిలబడి ప్రాక్టీస్ చేయండి. కుయ్యో కుయ్యో మొర్రో మొర్రో అని ప్రాక్టీస్ చేయండి. తొందరలోనే మీరు కుయ్యో మొర్రో అనే రోజులు వస్తున్నాయి. దేవుని స్తోత్రం కలుగును గాక. అప్పుడు మేము ఆహా ఆహా అని మేము అంటాం. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు భక్తులు ఆహా ఆహా అనేది ఇక్కడ 4వ వచనం. నిన్ను వెదుకు వారందరూ, నిన్ను వెదికే వాళ్ళందరూ నిన్ను గూర్చి ఉత్సహించి సంతోషించుదురుగాక. ఇదన్నమాట భక్తులు చెప్పే ఆహా ఆహా అంటే ఇది. నిన్ను గూర్చి ఉత్సహించి సంతోషించుదురుగాక నిన్ను వెదుకువారందరూ, నీ రక్షణను ప్రేమించు వారందరూ దేవుడు మహిమపరచబడునుగాకని హల్లెలూయా నిత్యము చెప్పుకొందురుగాక. ఒకరోజు రాబోతుంది, భారతదేశంలో క్రైస్తవ సంఘాలందరూ ఆహా ఆహా అనే రోజులు రావాలి. దేవుని స్తోత్రం కలుగునుగాక. మనకు డబ్బులు వస్తాయి, మతోన్మాదులందరూ అయ్యో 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 అంటారు. మనకు ఆరోగ్యం కలుగుతుంది, వాళ్ళకి అందరికి రోగాలు వస్తాయి. అయ్యో అయ్యో కుయ్యో మొర్రో అంటారు. దేవుడు దిగివచ్చునుగాక, ఆయన శత్రువులు చెదరిపోవుదురుగాక. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు దిగొస్తా ఆయన శత్రువులు ఏం చేస్తారండి? చెదరిపోతారు. దేవునికి స్తుతి కలుగునుగాక. హల్లెలూయా. దయచేసి 68వ కీర్తన మొదటి వచనం చూడండి. దేవుడు లేచునుగాక, ఆయన శత్రువులందరూ ఆయనను ద్వేషించు వాళ్ళందరూ ఆయన సన్నిధి నుండి పారిపోవుదురుగాక. దేవునికి స్తుతి కలుగునుగాక. ఇది కూడా దావీదు మహారాజు కీర్తన. దేవుడు లేస్తే గనుక కథ మొత్తం అడ్డం తిరుగుతుంది. ఆ రోజు రావాలని ఇవాళ మనం ప్రార్థన చేద్దాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు లేవాలి, దిగి రావాలి, కథ మొత్తం అడ్డం తిరగాలి. దేవుని ప్రజలను చూసి ఆహా ఆహా అన్నోళ్ళందరూ కుయ్యో మొర్రో అనాలి. దేవుని మహిమ, బలము, ప్రభావం మన దేశవాసులకు కళ్ళారా కనబడాలి. దేవుని ప్రజలను దేవుడు దీవించాలి, హెచ్చించాలి, విడిపించాలి. ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించాలి, అనారోగ్య సమస్యల నుంచి విడిపించాలి.
మొత్తం టోటల్గా మన దేశాన్ని మతోన్మాదము నుండి దేవుడు విడిపించాలి. మనం ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. మన దేవుడు చేయగలడా లేదా? చేయగలడా లేదా? యేసును సిలువ వేసిన రోమ్ నగరం, యేసును సిలువ వేసిన రోమ్ నగరం, రోమా సామ్రాజ్య కేంద్రం క్రైస్తవ మత కేంద్రంగా మార్చేశాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆషామాషి కాదు, యెహోవా దేవునితో పెట్టుకుంటే తోళ్ళు ఊడిపోతాయి. ఆల్రెడీ పెట్టుకున్నారు వీళ్ళు, ఇప్పుడు తోలు ఊడిపోవడమే నెక్స్ట్. ప్రార్థన చేద్దాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు దిగి రావాలి. బల పరాక్రమములు కలిగిన శూరునిగా దేవుడు దిగి రావాలి. మన దేశం యేసయ్య బలాన్ని చూడాలి. మన దేశం యేసయ్య మహిమను చూడాలి. క్రైస్తవ సంఘ విరోధులు యేసు ప్రభు యొక్క శౌర్యాన్ని చూడాలి. రండి మనం ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం.